నలుగురు ఐక్యత కలిగి ఏక మనసుతో ఏకాత్మతో ప్రార్థన చేసినప్పుడు దేశంలో ఉన్నటువంటి జ్ఞానులు చనిపోకుండా సంహరించబడకుండా దేవుడు ఎలా కాపాడాడో మనం చూసుకున్నాం. ఇప్పుడు నలుగురు ఐక్యత కలిగి విశ్వాసము చేత పట్టుదల చేత ఐక్యత కలిగినటువంటి వారు ఆత్మను ఏ విధంగా స్వస్థత కలిగించారో, దేవుని దగ్గరికి తీసుకుని వచ్చి ఎలా ఇతరులకు మేలు చేశారనే విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. ఒకసారి దేవుడు కపెర్నహూముకు వస్తారు. కపెర్నహూముకు వచ్చినప్పుడు యేసు ఎక్కడ పోతే అక్కడ చాలా గుంపులు గుంపులుగా జనసమూహం కూడుతూ ఉంటారు కదండి. ఆ విధంగా జనసమూహం అంతా కూడా కపెర్నహూములో ఒక ఇంట్లో ఉంటే అందరు చాలామంది గుంపులు గుంపులుగా వచ్చేసారు. ఆ విధంగా వచ్చినప్పుడు అందరు స్వస్థతల కోసం వచ్చారు, మరి ఆయన చూడాలని వచ్చారు. మరి అంతా చాలామంది ఆయన దగ్గరికి వచ్చేటప్పటికి మరి ఆ విషయం కొంతమందికి తెలిసింది. మరి అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి, పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తి ఉన్నాడు. మరి ఆ ఊరి వారికి తెలిసింది, యేసు ప్రభు కపెర్నహూముకి వచ్చాడట, ఆయనకు స్వస్థపరిచే వరం ఉంది కదా, మరి ఆయన స్వస్థపరుస్తాడు కదా, ఆయనే స్వస్థపరిచే దేవుడు కదా, మరి ఆయన దగ్గర తీసుకెళ్తే ఈ పక్షవాయువు కలిగిన వ్యక్తి మన ప్రక్కింటి వాడైనా, మరి మనతో బాగా కలిసిమెలిసి ఉన్నటువంటి వాడు ఇప్పుడు మంచాన్ని పడిపోయాడు కదా, మరి ఇప్పుడు ఇతన్ని తీసుకుని వెళ్తే యేసయ్య బాగు చేస్తాడు కదా, తీసుకుపోవాలా అనుకున్నారు వాళ్ళంతా కూడా. వాళ్ళంతా ఆ ఊరి వారంతా కూడా తీసుకుపోవాలా అని మాట్లాడుకున్నారు. అది ఎవరు తీసుకెళ్ళాలి, ఎవరు తీసుకెళ్ళాలి? పక్షవాయువు కలిగిన వాడు ఎలా తీసుకెళ్ళాలి కదా. మనం కొన్ని మాటలు బైబిల్లోనే చాలా చక్కని మాటలు ఉన్నాయి. నేను ప్రతి ఒక్కటి మీకు బైబిల్లో చూపించాలని నేను ఇష్టపడతా. మరి బైబిల్లో చదువుకుందామా రండి. మార్కు సువార్త 2వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుతున్నా. కొందరు పక్షవాయువు గల ఒక మనిషిని నలుగురి చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. మత్తయి సువార్త 9వ అధ్యాయం 2వ వచనం. ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. మొట్టమొదట మార్కు సువార్త 2వ అధ్యాయం 3వ వచనంలో ఏముంది? ఒక మనుష్యుని నలుగురి చేత మోయించుకొని తీసుకుని రాబడ్డాడు అని రాయబడింది. తర్వాత మత్తయి సువార్తలో ఏమని రాయబడిందంటే, మంచము పట్టి ఉన్న పక్షవాయువు గలవాడు మోసుకొని తీసుకురాబడ్డాడు. మత్తయి సువార్తలో వచ్చేసి మంచము పట్టి ఉన్నటువంటి వాడు. ఆ పక్షవాయువు గలవాడు ఎలా ఉన్నాడంటే మంచం పట్టి ఉన్నాడు. మంచం మీద నుంచి లేసే స్థితి అతనికి లేదు అని ఉంది. తర్వాత లూకా సువార్త గాస్పల్స్లో మనం చూస్తే ఇక్కడ చక్కగా ఇక్కడ ఉంది. మా లూకా సువార్త 5వ అధ్యాయం 18వ వచనం చూస్తే, ఇదిగో కొందరు మనుషులు పక్షవాయువు గల ఒక మనిషిని మంచము మీద మోసుకొని వానిని లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నము చేసిరి. ఇక్కడ ఒక మాట ఉంది, మంచము మీద మోసుకొని వచ్చారు. మోసుకొని వచ్చారు. ఒక మనుష్యుడు మంచం పట్టాడు. ఆ మంచం పట్టినటువంటి పక్షవాయువు గలవారిని ఎట్లాగైనా కానీ యేసయ్య దగ్గర తీసుకుని రావాలి, అది వాళ్ళ పట్టుదల. ఒకవేళ అతని మీద అంత ఆశాశక్తి ఎందుకు వస్తుందండి కదా? మన ఇంట్లో మన బంధువులు ఎవరైనా కానీ బాగాలేదు అని అంటే పోయి ఒక గంటనో 2 గంటలు లేకపోతే ఒక రోజు ఉండి చూసేసి వచ్చేస్తాం అంతే. వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఖర్చు పెట్టుకొని శ్రమపడి అంతగా పరిచర్య చేసి లేవలేని వాళ్ళైతే వాళ్ళ దగ్గరే ఉండి మిన్ని పనులన్నీ మానుకొని అలా చేయగలవా నువ్వు? నీ సొంత రక్తమే ఉండొచ్చు, నీ అక్కే కావచ్చు, నీ తమ్ముడే కావచ్చు, అలా చేయగలరా? నేనైతే అలా ఎప్పుడు చూడలేదు. ఏదో రేర్గా ఉంటారు అలాంటి వారు కదా. ఎవరు ఫ్యామిలీస్ వాళ్ళవి, ఎవరు అవసరాలు వాళ్ళు ఉంటాయి, ఎవరు ఉద్యోగాలు వాళ్ళకు ఉంటాయి. ఇన్ని రోజులు ఉన్నాను నేను, నాకు ఉద్యోగం నేను వెళ్ళాలి, మా బాస్ మా సార్ తిడతాడు అని ఏదో ఒకటి అని చెప్తూ ఉంటారు కదా. అయితే ఈ గ్రామస్తులకి ఈ పక్షవాయువు కలిగిన వాని మీద వీళ్ళకి ఎందుకు వచ్చింది ఇంత ఆసక్తి? ఒకవేళ నేను అనుకుంటాను, వాళ్ళతో బాగా కలిసిమెలిసి ఉన్నవాడేమో, వాళ్ళతో బాగా స్నేహంగా ఉన్నవాడేమో, వాళ్ళతో కలిసి తిరిగిన వాడేమో, వాళ్ళందరూ కూడా ఐకమత్యంగా ఉన్నటువంటి వారేమో, అందుకని యేసు ప్రభు మాట కపెర్నహూముకి వచ్చాడు అన్న మాట వినంగానే ఎవరి మీద పోయిందంటే వాళ్ళ దృష్టి అంతా ఈ పక్షవాయువు కలిగిన వారి మీద పోయింది. వాళ్ళ ఇంటి వారు ఉన్నారో లేదో కానీ నలుగురి చేత అతను మోయబడి యేసయ్య దగ్గరికి వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఎంత ఆశ కలిగినటువంటి వారు కదా వాళ్ళు, ఎంత పట్టుదల కలిగినటువంటి వారు కదా వాళ్ళు. అవునండి, మన సంఘంలో ఎవరికైనా బాగాలేదు అని అంటే మన సంఘంలో మనం అంతా ఐక్యతగా ఉంటాం కదా. మీరు వెళ్ళేటువంటి సంఘంలో ఎవరికైనా బాగలేదు, ఎవరికైనా చాలా వాళ్ళు ఆపదలో ఉన్నారు, లేకపోతే చాలా కొరతలో ఉన్నారు, లేకపోతే వాళ్ళకి ఈరోజు అన్నం లేదు అని అంటే నువ్వేం చేయగలవు? నువ్వు ఏమైనా సహాయం చేయండి, నీతో పాటు కలిసిన, నీతో పాటు తిరిగినటువంటి వారు, నీతో పాటు సహవాసం చేసినటువంటి విశ్వాసులే. మరి నువ్వేం చేయగలుగుతున్నావు? ఏమైనా చేయగలుగుతున్నావా వారి కోసం? ఏమైనా త్యాగం చేయగలుగుతున్నావా? మరి నువ్వు అన్నాళ్ళు నువ్వు సాహసం చేసావే, నువ్వు అన్నాళ్ళు వాళ్ళతో కలిసిమెలిసి ఉన్నావే సంఘంలో, మరి ఆ వాళ్ళ కోసం నువ్వు చేసే త్యాగం ఏంటి?
వాళ్ళని నువ్వు ఏం చేయాల్సిన అవసరంలా, వాళ్ళని దేవుని దగ్గరికి తెస్తే చాలు. సంఘంలో వాళ్ళ యొక్క అవసరం ఏంటోనో గుర్తించి వాళ్ళకి ఏదైనా ఒక చిన్న సహాయం చేసేటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావా? ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే, మరి అందరూ అనుకున్నారు కానీ నలుగురు మాత్రమే ముందుకు వచ్చారండి. ఎందుకో తెలుసా? ఒక మంచం మోయాలంటే ఎంతమంది కావాలండి? నలుగురు కావాలండి, నలుగురు కావాలి. ఈ నలుగురు నాలుగు పక్కల మరి వాళ్ళు మోయగలిగితే ఆ మంచం మీద అతను పండుకొని, అతను లేవలేని స్థితిలో ఉన్నాడు. వాళ్ళతో తిరిగినటువంటి వ్యక్తే లేవలేని స్థితిలో ఉన్నాడు. అతనిని మోసుకొని రావటానికి నలుగురు వ్యక్తులు కావాలి. ఇప్పుడు ఈ నలుగురు వ్యక్తుల్లో కొంచెము దూరం వాళ్ళు మోసి, అబ్బా చాలా బరువు ఉన్నాడు, నేను మోయలేను అని కిందకి దించేసి అతను వెళ్ళిపోయాడే అనుకో, అతను దేవుని దగ్గరికి రాగలడా? యేసయ్య దగ్గర తీసుకొని రాగలడా? యేసయ్య దగ్గరికి అతను తీసుకొచ్చే అవకాశం ఉందా? అవకాశం లేదు కదా. నలుగురు వ్యక్తులు చూడండి, బ్రతికున్న వారిని మోయటము చాలా సులభండి, ఎందుకంటే అంత బరువు ఉన్నారు. చనిపోయిన వారిని మోయటం అనేది కొంచెం బరువుగా ఉంటారు. మరి పక్షవాతం కలిగిన వారు ఇంకొంచెం బరువు ఉంటాయో, అంటే చావలేదు అటు బ్రతకలేదు, అలా మధ్యలో ఉన్నాడు అనమాట. ఇంకొంచెం బరువు ఉంటాడు అని నేను అనుకుంటూ ఉన్నా. మరి అంత వెయిట్ కలిగినటువంటి ఇతను ఏం చిన్న పిల్లోడేం కాదు, ఇతను పెద్ద వ్యక్తే ఇతను. కాబట్టి అతను మోసుకొని రావటానికి ఎంతమంది కావాల్సి వచ్చినారు? నలుగురు కావాల్సి వచ్చారు. యేసయ్య దగ్గరికి ఒక పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని మోసుకొని రావటానికి నలుగురు వ్యక్తులు కావాలి. దేశంలో జ్ఞానులు చచ్చిపోకుండా, సంహరించబడకుండా నెబుకద్నెజరు వేసినటువంటి ఆజ్ఞను ఆపటానికి నలుగురు వ్యక్తులు సాహసించి ప్రార్థించి జవాబు పొంది దేశంలో జ్ఞానులు సంహరించబడకుండా కాపాడగలిగారు. ఇక్కడ నలుగురు వ్యక్తులు పక్షవాయువు చేత మంచము పట్టి ఉన్నటువంటి ఆ వ్యక్తిని తీసుకుని వచ్చి దేవుని దగ్గర పెట్టినప్పుడు అతనికి కలిగిన స్వస్థత అద్భుతమైనటువంటి స్వస్థత. కానీ అతను వచ్చే స్వస్థత పొందినాడు, క్షమాపణ కూడా పొందాడు. అతను రావటానికి కారణం ఈ నలుగురు వ్యక్తుల యొక్క పట్టుదల కలిగినటువంటి ఆ విశ్వాసం. రండి బైబిల్లో చూసుకుందాం. వాళ్ళు ఏం చేశారంటే మంచం తీసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత ఏమైందంటే లూకా సువార్త 5వ అధ్యాయం 19వ వచనాన్ని చూసుకుందాం. జనులు గుంపు కూడి ఉండినందున వానిని లోపలికి తెచ్చుటకు వల్లపడకపోయెను కనుక ఇంటి మీదికెక్కి పెంకులు విప్పి మంచముతో కూడా యేసు ఎదుట వారి మధ్యను వానిని దించిరి అని రాయబడింది. అవునండి, యేసు ఎదుట వానిని దించిరి. ఎట్లా దించారు వాళ్ళు? యేసే దగ్గరికేమో వచ్చారు, ఎలాగో ఇంటి దగ్గర నుంచి అది ఎంత దూరం ఉందో మనకు తెలీదు, మరి అంత దూరము కష్టపడి మోసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ లోపలికి వెళ్దాం ఇంట్లోకినంటే గుంపులు గుంపులుగా జనాలు ఉన్నారు. ఏమాత్రం కూడా వాళ్ళు మరి ప్లేస్ ఇవ్వట్ల లోపలికి వెళ్ళటానికి. అందుకు వాళ్ళు బయటే ఉన్నారు. చాలాసేపు చూశారు, ఏం చేయాలి, ఎట్లనే యేసయ్య దగ్గరికి ఇతను తీసుకెళ్ళాడు, యేసయ్య దగ్గర పెడితే చాలా బాగుపడిపోతాడు అని అనుకున్నారు. ఒక తలంపు కలిగి వాళ్ళు మాట్లాడుకున్నారు. ఏం తలంపో తెలుసా? ఆ ఇంటి పైకప్పును తీసేద్దాం, తీసేస్తే పైన నుంచి మంచము లోపలికి దించుదాం అనుకున్నారు. ఏమండి, వాళ్ళు అనుకున్నట్టుగానే వాళ్ళు కష్టపడి మిద్దె మీదకి ఎక్కారు. ఎక్కి ఆ మంచమును మిద్దె మీదకి మోయాలంటే, నలుగురు మంచము మెట్ల మీద మోయాలంటే ఎంత కష్టమో ఒకసారి ఆలోచించేయండి. నలుగురు నడిచేంత మెట్లు ఉంటాయా మనకు కదా? ఎంత కష్టపడి ఉంటారో ఒకసారి ఆలోచించేయండి. ఇద్దరు మోస్తే ఆ మంచం పైకి వెళ్ళదు, నలుగురు వెళ్ళారు. నలుగురు మోసుకుంటూ పైకి వెళ్ళిన తర్వాత ఆ యొక్క ఇంటి పైకప్పును తీసేసారట. ఆ ఇంటి వాళ్ళు ఏమంటారు ఒకసారి చెప్పండి. ఆ ఇంటి వాళ్ళు, అరే నా ఇల్లు ఇప్పేస్తున్నారేంటి, నా ఇల్లు పాడు చేసేస్తున్నారేంటి, నా ఇంటిని ఇప్పేస్తున్నారేంటి, అరే నేను మళ్ళీ కట్టించుకుని నాకు స్తోమత లేదు. ఒకవేళ స్తోమత ఉన్నవారు లేనివారు కప్పు వేసుకున్నటువంటి అంత ఈజీగా తీసేసారంటే నేనేమి కాంక్రీట్ వేసి సిమెంట్ వేసి వేసుకొని ఉంటారని నేను అనుకోవట్లా. అంత ఈజీగా మంచమును దించటానికి ఆ కప్పు ఊడదీసేసారంటే ఒకవేళ వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో ఇంటివారు ఈజీగా తీసేశారు మంచమును పైనుంచి కిందకి. మరి వాళ్ళ ఇంటి వారు ఏమనుకుని ఉంటారు? కానీ అది మన వాక్యంలో రాయబడలేదు. కానీ నేను అనుకుంటాను, ఒకవేళ వాళ్ళు తిట్టింటారేమో, అరే నేను విప్పొద్దండి మా ఇల్లు పాడైపోతున్నాను అనింటారేమో. కానీ ఆ తిట్లు కూడా భరించింటారు కదా, ఆ మాటలు కూడా వాళ్ళు భరించింటారు కదా. వాళ్ళ కష్టము మెట్ల మీద ఎక్కటము, ఒక మంచం పట్టిన అతను అటు ఇటు దొర్లుతుంటాడు, ఎంత కష్టపడి ఉంటారో చూడండి. అవునండి, ఒక పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని అటు చనిపోలేదు, అటు బ్రతకలేదు, ఆ నడవటానికి రాదు, వాళ్ళతో కలిసి తిరగటానికి రాదు, కానీ ప్రాణమైతే ఉన్నది, ప్రాణమైతే ఉన్నది. కనుక అలాంటి వ్యక్తిని యేసయ్య దగ్గరికి తీసుకురావన్న పట్టుదల కలిగినటువంటి నలుగురు వ్యక్తుల ద్వారా అద్భుతము జరిగినట్టుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. చూడండి, అక్కడ ఇలాంటి వారు ఎలాంటి వారు అని అంటే దేవుడు మాట్లాడుతున్నారు, రక్షింపబడినటువంటి వారే. ఆత్మీయ జీవితంలో మనం ఒకసారి చూసుకున్నట్లయితే వీళ్ళు రక్షింపబడినటువంటి వారే, మనందరం విశ్వాసులతో తిరిగినటువంటి వారే, విశ్వాసము కలిగినటువంటి వారే. కానీ ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే విశ్వాసమును కోల్పోయి లోకములో కలిసిపోయినటువంటి వారిగా ఉన్నారు. నేను ఎవరు? నేను క్రైస్తవుణ్ణి. ఎవరు నువ్వు? నేను క్రైస్తవురాలని, దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డని. మరి ఏం చేస్తున్నావు? పండుకొనే ఉన్నా నా ప్రొద్దుబోల. మరి ఏం చేస్తున్నావు? ప్రార్థన చేసుకుని వాక్యం చూసుకుంటూ ఉండొచ్చు కదా, వాక్యం ధ్యానం చేస్తూ. ఎంతసేపని వాక్యం చదువుతావు, ఎంతసేపని బైబిల్ చదువుతావు? నాకు పొద్దుపోవట్లేదు. ఎందుకు? బాగా ఫోన్ పెట్టుకుంటే దాంట్లో ఎన్నెన్నో అనేక రకాలు వస్తాయి కదా, అన్నీ చూసుకుంటూ హ్యాపీగా గడిపేస్తున్నాడు.
కానీ ఇతని గురించినటువంటి భారం ఎవరికి ఉన్నదంటే ఆ ఊరి వారికి ఉంది, ఆ నలుగురు వ్యక్తికి ఉంది, ఆ నలుగురు వ్యక్తులకు పట్టుదల ఉన్నది. ఇతను పక్షవాయువుతో పడి ఉన్నటువంటి వాడు. అవునండి, సంఘాలలో, మన సంఘాలలో ఇలా రక్షింపబడి కూడా నామినల్గా ఉన్నటువంటి వారు ఎంతమంది లేరండి? అందులో నువ్వు ఒకడివా? నువ్వు ఒకదానివా? నామినల్గా ఉన్నావా? నామకావాస్త క్రైస్తవురాలుగా ఉన్నావా? ఆదివారానికి ఒక్కటే నాకు చాలు, నా జీవితంలో మరి పోవాలి, ఎప్పుడు పోవాలి? ఆఖరి ఆశీర్వాదాలకు పోవాలి, రావాలి కదా. మందిరాలకు పోయేవాళ్ళు చాలామంది అలానే చేస్తారు కదా. పాటలకు వెళ్ళరు, వాక్యానికి వెళ్ళరు, బల్ల ఒక్కటి నామినల్గా బల్ల తీసుకోవాలి, రావాలి, కమ్యూనియన్ తీసుకోవాలి, తీసుకుంటే ఆశీర్వాదం. కాబట్టి వాక్యం చేత సరిచేయబడరు, పాటల ద్వారా దేవుని స్తుతించరు, కరెక్ట్ టైంకి వస్తారు, బల్ల తీసుకుంటారు, కూర్చుంటారు, అది అయిపోగానే వెళ్ళిపోతారు. అది నామినల్స్, నామకార్థ స్థితిలో ఉన్నటువంటి క్రైస్తవులు. బ్రతకలేదు, చావలేదు, నువ్వు చచ్చిపోలేదు, బ్రతకలేదు. అలాంటి వారితోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు మొట్టమొదట స్వస్థత కాదు కావాల్సింది, నువ్వు పడిపోయిన స్థితిలో నుంచి నువ్వు పైకి లేవాలని దేవుడు మాట్లాడుతున్నాడు. అవునండి, నీకేం కావాలి అని అడిగితే అతను ఏమంటాడో తెలుసా? నాకు స్వస్థత కావాలి, నాకు కాళ్ళు లేవు, నాకు పక్షవాయువుతో ఉన్నా నేను అందరిలాగే నడవాలి, నాకు స్వస్థత కావాలని అడుగుతాడు అతను. అతను తన స్థితిని బట్టి స్వస్థత అడుగుతాడు. కానీ తనకు కావాల్సింది ఏందో తెలుసా? మొట్టమొదట పాప క్షమాపణ కావాలి. ఎక్కడ పడిపోయాడో, ఎక్కడ తను దిగజారిపోయాడో అక్కడ తను పశ్చాత్తపడి దేవుని మీద నమ్మకం ఉంచి ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు కనికరించేటువంటి దేవుడిగా ఉన్నాడు. రండి, యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనాన్ని చూస్తే, ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు, ఇశ్రాయేలు యొద్దకు నిన్ను పంపుచున్నాను. వారును వారి పితరులను నేటి వరకును నా మీద తిరుగుబాటు చేసినటువంటి వారు, నా మీద చూడండి, నేటి వరకును నా మీద తిరుగుబాటు చేసినటువంటి వారు, రెబెలస్ మైండ్. ఏదన్నా దేవుడు మాట్లాడని ఏం వాక్యం వినాలి? ఇట్లాంటి వాక్యము చాలామంది ఇట్లాంటి వాక్యాలు వినటానికి ఏమాత్రం కూడా ఇష్టపడండి. బుద్ధి గద్దింపులతో కూడిన వాక్యము ఎవ్వరికి నచ్చదు. అలాంటి సంఘాలు కూడా చిన్నగానే ఉంటాయి. ఈ సంఘములో స్వస్థత ఉన్నది, స్వస్థత కోసం ప్రార్థన చేస్తాం, స్వస్థత కూడికలు అని అంటే వేలకు వేల మంది వెళతారు. అవునండి, దేవుని యొక్క మాట ప్రకారం దేవుని మాటకు లోబడి నిన్ను నువ్వు ఆత్మీయంగా స్వస్థత వస్తే, శారీరకమైన స్వస్థత, నువ్వు చచ్చిపోతే ఈ శరీరం స్వస్థత ఇచ్చి ఏం లాభం అండి?
ముందు ఆత్మీయమైన స్వస్థత కావాలి. ఆత్మీయంగా పడిపోయినటువంటి స్థితిలో నుంచి నువ్వు లేవాలి. పాప క్షమాపణ కావాలి. అది దేవునికి తెలుసది. నీవు అడిగితే నీకు స్వస్థత కావాలి. నీ ఇంట్లో నీ బిడ్డలకు, నీకు అందరికీ ఏదో ఒక అవసరం ఉంటే ఆ అవసరాల కోసమే నువ్వు అడుగుతావు. కానీ దేవునిలో నేను ఉండాలి, దేవునిలో బ్రతకాలి, దేవునిలో నడవాలి, యేసయ్య అడుగుజాడలో నేను నడవాలనే మాట ఎప్పుడైనా నువ్వు ప్రార్థించావా? యేసయ్య కోసం నేను జీవించాలని అందుకే దేవుడు అంటున్నాడు, నేను ఎన్ని వాళ్ళు అడిగినవన్నీ ఇస్తున్నాను, కానీ వాళ్ళు నా మీద తిరుగుబాటు చేస్తున్నారు, నా మీదే తిరుగుబాటు చేస్తున్నారు, నా మాట వింటల్లా వీళ్ళు, నేను చెప్పిన మాట వింటల్లా, లోబడటం లేదు వీళ్ళు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. చూడండి అక్కడ హోషేయ గ్రంథం వాళ్ళు ఎలా చేస్తున్నారు అని అంటే 7వ అధ్యాయం 14 వచనం చూస్తే, హృదయపూర్వకముగా నన్ను బతిమాలుకొనక శయ్యల మీద పరుండి కేకలు వేయుదురు, నన్ను విసర్జించి ధాన్య మద్యములు కావాలని వారు గుంపులు కూడుదురు అంటారు. వాళ్ళకి ఏం కావాలండి? సమృద్ధిగా ధాన్యం కావాలి, బాగా వండుకోవాలి, తింటుండాలి. సమృద్ధిగా ధాన్యం కావాలి, తాగటానికి కావాలి, అంతే. సమృద్ధిగా ఉంటే చాలు. క్రైస్తవులే నామినల్గా ఏం చేస్తారో తెలుసా? అక్కడ రాయబడింది, పడకల మీద పరుండి యేసయ్య కాపాడునైనా, ఇప్పుడు కాపాడు, ఈ రోజంతా అలసిపోయాను పనిచేసి కాపాడునైనా నన్ను, రేపటికి కాపాడునైనా, ఈ రాత్రంతా నీ దూతలు కావలించినైనా యేసునామమున ఆమేన్. అంతే. రేపు దినం మళ్ళీ లేస్తారు, సమృద్ధిగా వండుకుంటారు, సమృద్ధిగా తాగుతారు, మళ్ళీ పండుకుంటారు, మళ్ళీ ఇదే ప్రార్థన, ఇదే జీవితం గడ. కానీ వాళ్ళ పట్ల దేవుడు ఎంత కృప కలిగిన వాడు, ఆయుష్ ఇస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు. మంచి మంచి వారు వెళ్ళిపోతున్నారండి. మరి వాళ్ళకంటే నువ్వు మంచివాడివా? వాళ్ళకంటే నువ్వు ధన్యుడివా? కానీ కాదే. కానీ దేవుడు ఎందుకు బ్రతికిస్తున్నాడు? నిన్ను నువ్వు పశ్చాత్తాపడటానికి ఇంకా బ్రతికిస్తున్నాడు. నువ్వు నరకానికి పోవటానికి ఇష్టం లేక దేవుడు ఇంకా బ్రతికిస్తున్నాడు. అది నువ్వు గుర్తించట్లా. మంచముల మీద పరుండి కేకలు వేసి, కేకలు వేంటే ప్రార్థన చేస్తున్నారు. మోకరించి ప్రార్థించగలిగిన శక్తి నీకు ఉన్నా కూడా నువ్వు మోకరించట్లా, ప్రార్థన చేయట్లా, వాక్యం చదవట్లా. అందుకని నా మీద తిరుగుబాటు చేసేవాళ్ళు క్రైస్తవులే పక్షవాతముతో ఉన్నటువంటి వారు, మంచము పట్టినటువంటి వారిగా ఉన్నారు. నువ్వు ఒక క్రైస్తవుడవా? మంచం పట్టి ఉన్నావా? పక్షవాయువుతో ఉన్నావా? నెలకొకసారి వెళ్తున్నావా సంఘానికి? నెలకొకసారి బల్ల తీసుకుంటూ ఉన్నావా? ఇదిగో సంవత్సరానికి ఒకసారి చర్చికి వెళ్తున్నావా? ప్రతి వారము కూడా వారానికి ఒక్కసారి వెళ్తే వార కార్యక్రమాలకు నువ్వు వెళ్ళట్లేదా? పక్షవాయువుకలు దానవుగా వాడుగా ఒకవేళ ఉన్నారేమో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీకు బాగాలేకపోతే నువ్వు వెళ్ళలేని పరిస్థితుల్లో వారానికి ఒకసారి పోతే దేవుడు క్షమిస్తాడు. కానీ నువ్వు బాగా ఉండి ఆరోగ్యంతో ఉండి వార కార్యక్రమంలో పాల్గొనకుండా, పరిచర్యలో పాల్గొనకుండా ఆత్మీయంగా నిన్ను దిగజార్చుకున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు తిరుగుబాటు చేస్తున్నావు నా మీద, జాగ్రత్త అని మాట్లాడుతున్నాడు. నువ్వు నా కోసం ఏమి చేయటం లేదని దేవుడు మాట్లాడుతున్నాడు. అండి, అక్కడే హోషేయ గ్రంథం 7వ అధ్యాయం 15వ వచనం చదివితే, నేను వారికి బుద్ధి నేర్పి వారిని బలపరిచినను, వారు నా మీద దుర్యోచనలు చేయుదురు అంటున్నాడు. నేను వారికి బుద్ధి చెప్తూనే ఉన్నా ఇలాంటి వాక్యాలు. ఇదంతా వాక్యం ఎందుకు వచ్చింది? నీకోసమే, బుద్ధి చెప్పడానికి కోసమే, నిన్ను సరి చేసుకోవటానికి కోసమే దేవుడు ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కానీ నువ్వు నా మీద తిరుగుబాటు చేస్తున్నావే, దేవుడు బాధపడుతూ ఉన్నారు, బాధపడుతూ ఈ వాక్యం చెప్తూ ఉన్నారు. చూడండి అక్కడ 16వ వచనం, వారు తిరుగుదురు కానీ సర్వోన్నతుడైన వారిని యొద్దకు తిరుగరు, వారు అక్కరకు రాని విల్లువలే ఉన్నారు. అక్కరకు రాని విల్లు, అక్కరికి రాని విల్లు అంటే, విల్లు ఉంటే ఏం చేస్తారండి? అది బాణాలు వేస్తే దేనికి ఉపయోగించాలో ఉపయోగిస్తారు కదా. దేవుడు నిన్ను ఒక విల్లులాగా వాడుకోవాలని ఇష్టపడుతూ ఉన్నారు, ఒక సాధనం వలె వాడుకోవాలని ఇష్టపడు, నిన్ను అందుకే ఇంకా బ్రతికిస్తూ ఉంది. దేవుని చేతిలో ఒక సాధనముగా నువ్వు ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నువ్వు దేవుని కోసం ఏ రూపమునైనా సరే ఒక సాధనంగా దేవుడు నిన్ను ఉపయోగించుకోవాలని ఆశపడుతున్నాడు దేవుడు. రండి, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనము చూసినట్లయితే, 7 నక్షత్రములను దేవుని 7 ఆత్మలు కలవాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నానన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే, నువ్వు మృతుడవే. నేను క్రైస్తవుడని పేరు చెప్పుకుంటున్నావు కానీ ఆత్మీయంగా చచ్చిపోయినటువంటి వాడవే. దేవుడు మాట్లాడుతున్నారు. ఆత్మీయంగా నువ్వు చచ్చినటువంటి స్థితిలో ఇప్పుడు ఉన్నావా? దేవుడు మాట్లాడుతున్నప్పుడు నువ్వు నిన్ను సరి చేసుకోగలవా? సరి చేసుకుంటే దేవుడు నిన్ను ఒక సాధనముగా, గొప్ప విల్లువలే నిన్ను వాడుకోవాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. అక్కడే 2వ అధ్యాయం 3, 4 వచనాలు చూస్తే, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారం భరించి అలయలేదనియు నేనెరుగుదును. ఇంతకుముందు నువ్వు చాలా గొప్ప పరిచర్య చేసావు, నా కోసం నువ్వు గొప్ప సాక్షిగా జీవించావు, నాకు తెలుసు అదంతా. అయితే అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నువ్వు ఒక్క తప్పు చేస్తున్నావు. మొట్టమొదటి ఎంత సేవ చేసావు, మొట్టమొదటి ఎంత ప్రేమ కలిగి ప్రార్థన చేసావు, గంటలు గంటలు ప్రార్థన చేసావు, వాక్యం ధ్యానం చేసావు, అనేకులకు నా సువార్తను ప్రకటిస్తూ వచ్చావు. కానీ ఇప్పుడేమైంది? అదంతా వెళ్ళిపోయిందే, ఎవరి దగ్గర వాక్యం చెప్పట్లేదే. పక్షవాయువు కలిగినటువంటి వాడుగా మంచము పట్టి ఉన్నావు, కానీ నా గురించి ఎవరికి చెప్ప, నువ్వే పడిపోయినావు. ఫోన్లకు అలవాటు పడిపోయినావు, సినిమాలకు అలవాటు పడిపోయినావు, సీరియల్స్కి అలవాటు పడిపోయినావు. ఇదిగో నువ్వు చేస్తున్నది ఆలోచనలు, దుర్యాలోచనలు చేస్తూ ఉన్నావు.
పూర్తిగా నన్ను దగ్గర నుంచి దూరం అయిపోయినావు. దేవుడు మాట్లాడుతుండగా నీ జీవితంలో నిన్ను సరి చేసుకో, నాకు తెలుసు నువ్వు ఎలా చేసావో, కానీ ఇప్పుడు మొదటి ప్రేమ వదిలేసావు, నన్ను నువ్వు ప్రేమించట్లా, లోకాన్ని ప్రేమిస్తున్నావు అని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నారు. చూడండి 3వ అధ్యాయం 15వ వచనం, నీ క్రియలను నేను ఎరుగుదును, నువ్వు చల్లగానైనను వెచ్చగానైనను లేవు, నువ్వు చల్లగానైనా వెచ్చగానైనా ఉండక నులువెచ్చగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించుచున్నాను. దేవుడు ఎంత గొప్పవాడండి. ఇంకా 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 ఆయుష్ ఇచ్చి నోటి నుంచి ఉమ్మి వేస్తా, జాగ్రత్త సుమా, ఇప్పటికే నేను సరి చేసుకో, నేను విసర్జిస్తే ఎంతగా నేను ప్రేమిస్తున్నాను నీకు తెలుసా అని దేవుడు మాట్లాడుతూ ఒక మాట అంటాడు. అక్కడ చూడండి 19వ వచనం, నాకు చాలా మంచి మాట అనిపిస్తుంది ఇది మాట. నేను ప్రేమించు వారిని గద్దించి శిక్షించుచున్నాను కనుక ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము అంటాడు. ఆసక్తి కలిగి మారు, నువ్వు ఇప్పటికైనా నీకు ఏం మించిపోయింది లేదు, నువ్వు ఇప్పుడు ఏమేమైతే నువ్వు చేసావో వాటన్నిటిని నేను క్షమిస్తా, నేను నా రక్తంలో నిన్ను కడుగుతా, నిన్ను మళ్ళీ ఒక విల్లుగా ఒక సాధనముగా తిరిగి మొదటి ప్రేమలోనికి నువ్వు వచ్చినట్లయితే సాధనంగా నేను ఉపయోగించుకుంటాను దేవుడు మాట్లాడుతున్నాడు. వస్తావా? ఇంకా పక్షవాయువుతో మంచాన పట్టే ఉంటావా? దేవుడు మాట్లాడుతున్నాడు. వాళ్ళు ఆ విధంగా పక్షవాయువు తీసుకొచ్చి కప్పు విప్పి కిందకి దించినప్పుడు ఏం చేశాడు? ఫస్ట్ మొట్టమొదటి మాట్లాడింది అతను చూసినప్పుడు వారి విశ్వాసమును చూచి దేవుడు ఒక మాట అంటాడు. లూకా సువార్త 5వ అధ్యాయం 20వ వచనం, ఆయన వారి విశ్వాసమును చూచి మనుషుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవని వానితో చెప్పగా. ఏమన్నాడండి? ఫస్ట్ లే, నీ మంచం ఎత్తుకొని లేచి వెళ్ళు అని అనలా. అతని తప్పిదమును చూచి, వారు తెచ్చినటువంటి నలుగురు విశ్వాసమును చూచి అతని యొక్క పాప క్షమాపణకు వాళ్ళ నలుగురు కారణమైనారండి. ఆ పాప క్షమాపణ ఇచ్చాడు. ఆ తర్వాత అన్నాడు, నువ్వు స్వస్థత నందినావు వెళ్ళు అన్నాడు. స్వస్థత ఇచ్చాడు. తర్వాత రెండవదిగా స్వస్థత ఇచ్చాడండి. నలుగురు వ్యక్తుల యొక్క పట్టుదల విశ్వాసంతో ఆ యొక్క వ్యక్తి యొక్క పాప క్షమాపణ వచ్చింది, స్వస్థత కూడా. నలుగురు వచ్చారు, 5 మందిగా నడుచుకుంటూ వెళ్ళారు. ఆ నలుగురు వ్యక్తుల్లో నువ్వు ఒక్కడి దానివా? నువ్వు ఒక్కడివా? నీ సంఘంలో ఎంతమంది ఈ విధంగా పక్షవాతంతో ఉన్నారు? ప్రభు దగ్గర నుంచి తొలగిపోయినటువంటి వారుగా, లోకంలోకి వెళ్ళిపోయినటువంటి వారుగా ఉన్నారు. వాళ్ళ గురించినటువంటి భారము నీకున్నదా? ఆ నలుగురు వ్యక్తుల్లో నువ్వు కలిసి ప్రార్థన చేస్తే, నువ్వు కలిసి వారితో కలిసి నడిస్తే, ఇదిగో నువ్వు ఆ విధంగా చేయలేకపోతే, ఇదిగో చూడు, నలుగురు వ్యక్తులు మోసుకొని వచ్చి ప్రభు దగ్గర పెడితే అతను తిరిగి లేచి సజీవంగా వెళ్ళాడు.
పాడి ఎంతమంది మోస్తారండి? నలుగురు వ్యక్తులు మోస్తారు. చచ్చిన వారు ఎక్కడ పోవాలి? సమాధికి వెళ్ళాలి కదా. ఆత్మీయంగా చచ్చిపోతే నరకానికి తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఆత్మీయంగా బ్రతకాలని నువ్వు ప్రయాసపడేటువంటి దానవుగా వాడుగా నువ్వు ఉంటావా? దేవుడి దీని మనం మాట్లాడుతుండగా నీ జీవితంలో నీవు చేస్తేనే నీ పట్టుదల విశ్వాసాన్ని బట్టి ఇతరులు రక్షింపబడతారు. రక్షింపదని సంతోషించొద్దు, నీకోసం నేను ప్రార్థన చేస్తాను. ఆ విధంగా నలుగురు వ్యక్తులను ఉన్నట్లయితే అనేక మంది నామినల్స్ దేవుని దగ్గరికి వచ్చి వారి జీవితాలు బాగవుతాయి. ప్రార్థన చేస్తాను. యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా, చూస్తున్నటువంటి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి నాయన. ఇదిగో పట్టుదల కలిగి విశ్వాసము కలిగి ప్రభా అయ్యా తండ్రి అనేకులను ప్రభ మీ వద్దకు నడిపించే బిడ్డలుగా చూచేటువంటి బిడ్డలు వినేటువంటి బిడ్డలు ముద్రించమని ప్రార్థిస్తున్నాను. అవనయ్యా లోకంలో అనేక మంది అవిశ్వాసంలో లోకంలో కలిసిపోయే నామినల్స్ ఉన్నారు ప్రభ. వారి కోసం భారము కలిగి పట్టుదల కలిగి బిడ్డలు ఉండగలటకు సహాయం చేసి నడిపించమని మేమందరము కూడా ప్రయాసపడి శ్రమపడి ప్రభ అనేకులు మీ వద్దకు తెచ్చేవారుగా ఉండగలటకు సహాయం చేయమని యేసునామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.